నిర్మల్ జిల్లా బాసర మండల పరిధిలో గల వక్ఫ్ బోర్డు భూముల వివాదాన్ని మనం ఇప్పుడు ఏంటిది అన్నది తెలుసుకుందాం. బాసర మండలంలో కొన్ని సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు భూములు అంటూ ఓ నాయకులు ఒక గ్రూపుగా ఏర్పడి వక్ఫ్ బోర్డు భూమి అంటూ వాళ్ళ కబ్జాలకు వచ్చిన తర్వాత అమ్ముకొని కోట్లు సంపాదించుకున్న ఈ అమాయకమైన ముస్లిం సోదరుల భూమిని వక్ఫ్ బోర్డు భూమిగా చిత్రీకరిస్తూ వాళ్ళ నుంచి లాక్కొని కోట్ల రూపాయలకు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్న కొంచెం ముఠాని వీళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఈ భూస్వాములను కూడా చితకబాదిరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ముఠా వాళ్ళపైన వీరు చర్య తీసుకోవడానికి ఇప్పుడు మన మీడియా ముందుకు వచ్చారు. అక్కడ ఏం జరుగుతున్నది అన్నది మనం బాసర ప్రజలందరికీ ప్రజ యావత్ ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ముందు వెళ్దాం, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు జమీన్ కిస్కా है, అసలు క్యా హువా,
ज़मीन हमारा ज़मीन है ये, बहुत पुराना ज़मीन है हमारा, बाप दादा से चलते आ ज़मीन है ये। अब हम यहाँ से बीस साल हो गए यहाँ फोर एटी वन है सर।
उसका सर्वे नंबर क्या है? फोर एटी वन.
हाँ, फोर फोर सर्वे नंबर समटा है सर।
कितने एकड़ हो? हाँ, तो अभी तुम लोग कहीं के वास्ते वहाँ जमीन में गए?
हम बीज पेरने के लिए गए थे।
हाँ, तो कौन कौन आए?
यासीन, असगर, मोइन सब उन्होंने आके हमारे धमकियाँ दे के मार देते, ख़त्म कर देते बोल रहे। मारे हमारे वहाँ पे, हमारे वीडियो है इसका। ज़बरदस्ती कर रहे हमारे, सब खौल लेके उन्होंने खा ले रहे, हमारे दे रहे नहीं बीस पच्चीस साल से सब उन्होंने कब्जा कर ले रहे ज़मीन हमारी, जो भी ज़मीन है कब्जा करके मारने करने आ रहे। आए तो मार देते बोल रहे, जान से मार देते, दिखना नहीं तुम लोग इधर, आना नहीं बासर में, बासर में आए तो गाड़ देते, जिंदा गाड़ देते तुम लोग, ऐसा सब बोल के धमकियाँ दे रहे साहब। हम पी एफ आर भी दर्ज कराए हैं, हमारा नहीं इसका भी ये है हमारे पास, कोर्ट से लाया, स्टे ऑर्डर भी है हमारे, स्टे ऑर्डर को भी नहीं डर रहे साहब उन्होंने, कोर्ट से
फिर कोर्ट का स्टे ऑर्डर रहते हुए उन लोग कुछ भी नहीं कैसा ऐसा करे।
नहीं डर रहे साहब। कोर्ट का ऑर्डर है तो कुछ भी नहीं होता, हम हम सब संभाल लेते बोल के बोल रहे साहब, उन्होंने मार देते आए तो बोल के बोल रहे भी उन्होंने।
ఇదిగో చూడండి, బాసర్లో జరుగుతున్న ఈ కొత్త కొత్త దందా దాదాపుగా ఒక పది పదిహేను మంది ముఠాగా ఏర్పడి ఈ వక్ఫ్ బోర్డు భూములను అనుకుంటూ ఇలా సొంత భూమి అయినా కూడా వక్ఫ్ బోర్డుగా చిత్రీకరిస్తూ కొన్ని కోట్లకు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా కొన్ని సంవత్స రెండు సంవత్సరాల క్రితం కూడా ఇలాంటిదే జరిగింది. ఇప్పుడు అదే విధంగా వీళ్ళ వీళ్ళ భూములను ఆక్రమించుకొని అమ్మించుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీరందరూ పోలీసులను ఆశ్రయించారు, మీడియాను కూడా ఆశ్రయించారు. తదుపరి ఏం జరుగుతున్నది అన్నది మనం చూడాల్సిన అవసరం. నగర్లో కూడా వీళ్ళ భూమి ఉంది. ఆ భూమిని వక్ఫ్ బోర్డు భూమి అంటూ కొందరు ముఠాగా ఏర్పడి అది కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ కబ్జా చేసిన భూమి కూడా ఎవరెవరికి ప్లాట్లు చేసి అమ్ముతున్నారో ఈ భూస్వామిని అడిగి తెలుసుకుందాం. ఓ సర్వే నెంబర్ క్యా గణేష్ నగర్ కా?
फोर सिक्सटीन फोर सेवनटीन है वो सर्वे नंबर।
हाँ
उसमें जो बीस प्लाट माना है लोग, बीस लोगों को दे रहे हैं लोग।
हाँ हाँ
उनके नाम है वो अफजर है, मोइन है और जमाल है, शेख बाबा है और उसमें और और तो है लोग उसमें।
फिर तु, तुम्हारा जमीन रहते हुए भी तुम लोग कुछ नहीं क्यों क्यों नहीं करे?
हमारे पास स्टे ऑर्डर है तो उन लोग हमारी ज़मीन है बोल के बोल रहे हैं उन लोग। हमारे हमारे नाम पे है ज़मीन, हमारे दादा के नाम पे है, उसके बाद हमारे नाम पे है ज़मीन वो।
పట్టా పాస్బుక్ है तुम्हारा?
हाँ, पट्टा पासबुक है।
వీళ్ళకు పట్టా పాస్బుక్ ఉంది, ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా ఉంది. ఇవన్నీ ఉండగా కూడా వీళ్ళు వక్ఫ్ బోర్డు అంటూ కొందరు ముఠాగా ఏర్పడి అక్కడ కబ్జా చేసి దాదాపు పది పదిహేను మందికి ప్లాట్లను చేసి ప్లాట్లు అమ్మించి ఆ ప్లాట్ల దారితో కూడా వీళ్ళు గొడవకు దిగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వీళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా అప్లికేషన్ పెట్టారు. గతంలో ఏం జరుగుతున్నదో మనం ప్రేక్షకులకు తెలియజేసే ప్రయత్నించారు. ఒక భాజపా నాయకులు మాత్రం ముందుకొచ్చారు. వాళ్ళు ఏం చేస్తారన్నది ఇక టైమే నిర్ణయిస్తుంది, చూద్దాం.
బాసర్లో కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ చూస్తూనే వస్తున్నాం. ఈరోజు మైనార్టీ నాయకులకు మైనార్టీలో కూడా చాలా భేదాలు ఉన్నారు. ఇలా కొందరు ఒక నలుగురు ఐదుగురు కలిసి అసలు భూమిని పట్టా చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతిలో పెట్టుకొని కొన్ని రాజకీయ నాయకులకు బాసర ఒక ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీలో జంప్ కావడం, వాళ్ళకు దగ్గర తీసుకోవడం, మైనార్టీ నాయకుడు కూడా వచ్చి గరీబ్ వాళ్ళకు ఇబ్బంది పెట్టడం. మా ఇక మా గల్లీ వాసుడైన నా దగ్గరికి వచ్చిండు, అన్న ఇది నా పాస్బుక్, నా సర్వే నంబర్, ఇది నా భూమి, నా చెల్ల నేను విత్తనాలు తీసుకుపోయి అలకడానికి పోతే నేను మా అన్న ఇద్దరం పోతే మా ఇద్దరిని ఒక పది మంది తీసుకువచ్చి కొట్టడం జరిగింది. చాలా ఘోరంగా కొట్టిండ్రు. నాకు వీడియో కూడా చూపించిండ్రు. నేను చెప్పిన తమ్ముడు నువ్వు అక్కడ పొలిటీషియన్లో పోంటే పొలిటీషియన్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళ మీద ఎఫ్ఆర్ఐ కూడా అయింది. వీళ్ళకు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీకు న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా మీకు అడ్డ అండగా ఉంటాం. మీరు భయపడద్దు, మీరు పోరాడండి, మీ వెనక మేము ఉంటాం. ఎవ్వరికి భయపడాల్సిన మీ భూమి మీరే తినాలా. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే బాసర్ల కొందరు ఏ భూమి అయినా ముస్లిం మైనార్టీ భూమి అయినా దీనికి వక్ఫ్ బోర్డు అనుడు, దాన్ని సర్వేలు మార్చుడు, పదిహేను వేలకు పది లక్షలకు కొనడం, ఎక్కువ రేట్లకు అమ్ముకోవడం, ఇట్లా చాలా భూస్వాములకు తయారవుతున్నారు. నా ముందరనే ఒక పది ఇరవై సంవత్సరాల కింద ఆటో నడిపేటోడు ఇవాళ భూ భూస్వామిగా తయారయ్యుడు బాసర్ల. ఒకటే మార్గం మీడియా మిత్రుల దగ్గర వచ్చి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కూడా వీళ్ళకు భారతీయ జనతా పార్టీగా సపోర్ట్గా ఉంటా, ఏ వీళ్ళకు న్యాయం జరిగే వరకు నేను పోరాడుతూనే ఉంటా.
బాసర్లో రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని ఇక్కడ ఉన్న నాయకులు పేదవాళ్ళ భూములను లాక్కొని వాళ్లకు తెలియకుండా ఆ భూములను అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు కూడా ఆగకుండా వాళ్ళ భూములపై వాళ్ళ భూములను వాళ్ళు చేస్తున్నా కూడా వాళ్ళపై దౌర్జన్యంగా వాళ్ళపై దాడి చేసి వాళ్ళ వాళ్ళపై హత్య ప్రయత్నం చేసి ఇంజక్షన్ ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కోర్టును ధిక్కరిస్తూ పోలీసు వాళ్ళను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేసి డబ్బు దోచుకుంటున్నారు. దయచేసి ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చారు, మీడియా మిత్రుల ముందుకు వచ్చిండ్రు. మాకు మీరే శరణ్యమని, మీరే దిక్కు అని వీళ్ళ ముందర రావడం జరిగింది. దయచేసి ఇక ముందు ఇలాంటి కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
माँ को सुधारा रहे तो माँ की तेरी निगाह के। हाँ क्या ठहरा लौड़े का साले, मेरा खत्म होने के बाद साले बोलते माँ को तुम्हारी तेरी
अरे अरे मारो मत यासीन भाई ठहरो। यासीन
तेरी
यासीन भाई ठहरो, यासीन भाई ठहरो।
साले वाजिद लगा साले वाजिद लगा लगा साले की अब भी थे दस मिनट मेरे हाथ में हाथ तुम्हारी माँ को छोड़ दूं तुम्हारी साले साले
आ रहा कहीं को आ रहा तू? अरे कहीं को आ रहा तू?
साले मेरे को साले अरे
क्या है
Incoming voice call from Lectaya.
क्या है क्या है तेरा क्या है क्या है तेरा?
फोन है मेरा, फोन गिरा, फोन फोन गिरा, उठा फोन ले लिया ना।
अरे मैं बात खर्चा करके साला मैं बात सुन लूं,
फोन गिर गया मेरा, हाँ फोन गिरा मेरा, उठा मेरा फोन गिरा, फोन उठा लिया।
चल जाना देते, ट्रैक्टर चला देते उनके साथ।
समझा रहा साला समझ में नहीं आ रहा। हाँ तुम्हारी माँ आर बार अरे उलट जा रहे ना,
क्या है?
फोन मिला
हाँ आर बार देखेंगे नहीं। दस मिनट ठहरो साले तुम्हारे, अगर माँ का दूध पिए तो
टेस्टर इसका है मेरे को।
दस मिनट ठहर साले। मैं साले या तो बासर से लंगा जाना या तो देख के जाना। बासर से लंगा जा तो साले समझ रहा क्या?
आना जी बैठ के बात कर लो ना, फिर कहीं तुम लोग खाली आना फेंक फेंक।
अरे साला मैं अरे मैं माँ की चूती ऐसी मेरे पैसे खर्चा करके मैं चूतिया हूँ क्या? हाँ तीन साल से साले खाने नहीं दे रहा सुकून से। अरे कोई जो कोई बुल्ले का माल भी है तुम इधर बाकी ना देख लो तुम तुम
जा होटल में गई जमीन निकालना, गाड़ में दम रहा तो वहां जाके जाके निकाल होटल में डाल लिया सो। कार्नेल की जमीन निकाल, किशोर देसाई के।
जल्दी आओ वहाँ पे दस मिनट।